అందరికీ నమస్కారం అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావాల్సి వస్తుంది. యాక్చువల్గా గత 2 వారాల కిందట మనం చూసుకున్నట్టయితే జీడిఎస్టీ ఎంటీఎస్ క్లాసెస్ రెగ్యులర్గా మన ఛానల్లో వచ్చేటివి. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల మనం గత 2 వారాల నుంచి క్లాసులు అయితే అటెండ్ కావట్లేదు. అయితే రేపు నుంచి కానీ లేదా ఎల్లుండి నుంచి కానీ మన ఛానల్లో మళ్ళీ జీడిఎస్టీ ఎంటీఎస్ క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. అయితే ఆ స్టార్ట్ అయ్యే ముందు ఒక చిన్న వీడియో చేయాల్సి వస్తుంది. అదేంటంటే, గత కొన్ని వీడియోల నుంచి మీకు తెలపడం జరిగింది. అదేంటంటే, కర్నూలులో ఉన్నటువంటి మన పోస్టల్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీకి గత నిన్న ఆదివారం కాకుండా అంతకుముందు ఆదివారం, అంటే 14 జూలై తారీఖున ఎన్నికలు జరగడం జరిగింది. అయితే ఎన్నికల్లో నేను ఓటమి చెందటం జరిగింది. చాలామంది కూడా ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఇట్లా మాకు చాలా బాధ అవుతుంది సార్ అని కొంతమంది చెప్పడం జరుగుతూ ఉంది. అయితే వీళ్ళందరికీ కూడా నేను ఒకటే ఇవాళ చెప్పదలుచుకున్నా. ముందుగా ఏంటంటే, విజయం సాధించినటువంటి ఏదైతే కూటమి ఉందో, వాళ్ళ ప్యానల్ ఎన్ఎఫ్పిఈ అండ్ ఏఐజిడిఎస్యు యూనియన్లు సపోర్ట్ చేసినటువంటి ప్యానల్ ఏదైతే ఉందో, ఆ ప్యానల్ ఘన విజయం సాధించడం జరిగింది. మొత్తం పోలైనటువంటి వ్యాలిడ్ ఓట్లో దాదాపు 529 వ్యాలిడ్ ఓట్లలో దాదాపుగా I think maximum 393 votes అనుకుంటా ఆ ప్యానల్కి వచ్చింది. సో అందరూ కూడా 370, 380, 390 ఆ రేంజ్లో ఉన్నారు. సో వాళ్ళందరిది కూడా ఒక గొప్ప విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్యానల్ మీద పూర్తి విశ్వాసంతో ఓట్లు వేయడం జరిగింది మెంబర్స్ అందరూ కూడా. సో విజయం సాధించినటువంటి ఏదైతే ఆ ఎన్ఎఫ్పిఈ మరియు ఏఐజీడీఎస్ యూనియన్ సపోర్ట్ చేసినటువంటి ప్యానల్ విజయం సాధించిన వాళ్ళకి ముందుగా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నానండి నా నుండి. ఎందుకంటే ఒక గొప్ప విజయం సాధించినప్పుడు ఖచ్చితంగా అభినందించి తీరాల్సింది. సో ఆ విజయానికి మీరు ఖచ్చితంగా అర్హులు కాబట్టి మీ మీ ప్యానల్కి మెంబర్స్ అందరూ ఓట్లేసి గెలిపించడం జరిగింది. అయితే మీ అందరి మీద కూడా ఒక బాధ్యత అనేది ఉంది. మీరు ఎలక్షన్ల ముందు ఏదైతే హామీలు అయితే ఇచ్చున్నారో, రకరకాల హామీలు, సో హామీల గురించి తర్వాత ఇంకో వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఏవైతే హామీలు ఇచ్చారో మెంబర్స్కి మీరు చేయగలమని చెప్పి, సో అటువంటి హామీలన్నింటిని కూడా త్వరలోనే వాటిని అమల్లోకి తీసుకురావాల్సిందిగా నేను ఈ సందర్భంగా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మనం ఓటమి చెందినప్పటికీ ముందు నుంచి నేను ఒకటే చెప్తున్నాను, గెలుపైన ఓటమైనా సర్వీస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మనం ఖచ్చితంగా చేయాలనుకున్నది మాత్రం చేసే తీరుతాము. అలాగే అవినీతి పైన, అన్యాయం పైన జరిగిందంటే మాత్రం ఖచ్చితంగా మనం వాయిస్ అనేది రైజ్ చేస్తాము, ప్రశ్నిస్తూనే ఉంటాం అనేది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఓటేసినటువంటి ప్రతి ఒక్క సొసైటీ మెంబర్కి కూడా, అన్ని యూనియన్ల వాళ్ళకి చెందినటువంటి మెంబర్స్ అందరికి కూడా, ఏ యూనియన్ అయితే ఏముంది, మనకు సొసైటీ మెంబర్స్ ఓటేశారు. సో అటువంటి సొసైటీ మెంబర్స్ అందరికి కూడా, యూనియన్లకు అతీతంగా, డివిజన్లకు అతీతంగా అందరికి కూడా నేను నా నమస్కారములు తెలియజేసుకున్నాను. వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా వినయంగా అభినందనలు తెలుపుతున్నాను వచ్చి ఓటేసినందుకు. అలాగే ఈ సొసైటీ ఎలక్షన్లో నాకు వచ్చినటువంటి ఓట్లు ఏంటంటే, పోలయ్యేటువంటి ఓట్లలో 529 వ్యాలిడ్ ఓట్స్లో నాకు దాదాపుగా 159 ఓట్లు వచ్చినాయి. 159 ఓట్లు. సో పోలైనటువంటి వ్యాలిడ్ ఓట్స్లో నాకు వచ్చినటువంటి ఓట్స్ పర్సెంటేజ్ వచ్చేసి 30% అనమాట. సో దాదాపుగా అంటే 100కు 30 మంది ఈ ఎం శివ, MotaSivaRaj అనే వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నారు అనేది మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం. తర్వాత ఒక యూనియన్ సపోర్టు లేదు. I mean అంటే యూనియన్ సపోర్ట్ లేదని కాదు, ఒక యూనియన్ పేరుతో, ఒక యూనియన్ పేరుతో ఎలక్షన్లకు వెళ్ళలేదు. అలాగే ఒక మేనిఫెస్టోతో వెళ్ళలేదు, ఒక ప్యానల్ తోటి వెళ్ళలేదు. కేవలం ఒక పారదర్శకత, జవాబుదారీతనాన్ని ప్రశ్నిస్తాం అనేటువంటి ఒక మేనిఫెస్టోతో మనం ముందుకెళ్ళడం జరిగింది. సో ఒక ఈ పేరుతోనే కేవలం ఎం శివ MotaSivaRaj serial number 27 విద్యుత్ స్తంభానికి గుర్తు ఓటుకు ఓటేయండి అనేటటువంటి ఈ స్లోగన్ తోటే మనం ముందుకు వెళ్ళడం జరిగింది. ఒక యూనియన్ పేరు లేకుండా, ఒక ప్యానల్ లేకుండా, ఒక మేనిఫెస్టో లేకుండా మనం ఎలక్షన్లోకి వెళ్ళినా కూడా దాదాపుగా 100కి 30 మంది మనల్ని సపోర్ట్ చేస్తున్నారంటే ఒకసారి మనం ఖచ్చితంగా ఇది నా దృష్టిలో అయితే మాత్రం నిజంగా ఇది నేనైతే ఓడిపోయాను అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఎలక్షన్ల దగ్గర మనం చూసుకున్నట్టయితే చాలామంది కూడా ఈ నంద్యాల కావచ్చు, కర్నూలు డివిజన్లో చాలామంది కూడా మన యూట్యూబ్ ఛానల్ని మనల్ని ఫాలో అవుతున్నారు. సో వాళ్ళందరూ దగ్గరకు వచ్చి, సార్ మేము మీ వీడియోలు ఫాలో అవుతుంటాం, మిమ్మల్ని చూస్తుంటామని వాళ్ళు చెప్పేటటువంటి మాటల్లో మనకు ఈ విజయం అయితే ఉంది, ఓటమి అయితే ఉంది, మీ అభిమానాన్ని చూరగొన్నాం, అంతకంటే ఇంకేం కావాలనే విధంగా వాళ్ళ అభిమానం ఉంది. అంతకంటే మనకేం కావాలి? అసలు గెలిస్తే ఏంది, ఓడిపోతే ఏముంది, మనకు కావాల్సింది మనం సర్వీస్ చేస్తున్నామా లేదా, 10 మందికి మనం ఉపయోగపడుతున్నామా లేదా అనేది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటు కర్నూలు డివిజన్లో కావచ్చు, ఇటు నంద్యాల డివిజన్లో కావచ్చు, సో ఒక యూనియన్ లేకుండా, ఒక ప్యానల్ లేకుండా దాదాపుగా 159 ఓట్లు అంటే దాదాపుగా ఓటేసినటువంటి వ్యాలిడ్ ఓట్స్లో 30% మెంబర్స్ కూడా మనల్ని కూడా సపోర్ట్ చేసినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఒక పర్సన్ పేరు మీద దాదాపుగా 159 ఓట్లు రావడం అంటే చిన్న విషయం కాదు. 100కు 30 మంది మనల్ని సపోర్ట్ చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఓటం అనేది రాబోయే రోజుల్లో గొప్ప విజయం కావచ్చు. ఆ గొప్ప విజయానికి ఇది నాంది అని అనుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే 1000 అడుగులైనా ఒక అడుగుతోనే మన ప్రయాణం మొదలవుతుందన్నట్లు. సో మనం చేసినటువంటి ఈ ప్రయాణంలో సో ఫస్ట్ ఓటమితోనే మనది మొదలైంది అనుకున్నాం. మొదటి ప్రయాణం చేసాము, ఓటమి చెందినాం, అయినా కానీ దాన్ని తీసుకున్నాం, మంచిగానే తీసుకున్నాం.
ఒక విమర్శని ఒక సద్విమర్శగా ఎలా తీసుకుంటామో, సో ఈ ఓటమిని కూడా ఒక మంచి ఒక ప్రయాణంలో ఒక ఫెయిల్యూర్గా భావించి ఈ ప్రయాణాన్ని అయితే ఆపేదైతే ఉండదు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్యానల్, విజయం సాధించిన ప్యానల్ ఏదైతే హామీలు ఇచ్చిందో వాటిని అమలు చేసేంత వరకు కూడా మనం ప్రశ్నిస్తూనే ఉంటాం. అలాగే రాబోయే రోజుల్లో మనం విజయం సాధించడానికి ఇది ఒక నాంది, ఇది ఒక ఫస్ట్ స్టెప్ అని చెప్పేసి నేను భావిస్తాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా విజయం సాధించే దిశగా మరింతగా కృషి చేస్తాం. రెండు డివిజన్లు ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ కలుపుకొని పోయి జరిగినటువంటి వాస్తవాలు కానీ, ఉన్నటువంటి వాస్తవాలు కానీ, ఈ పరిస్థితులన్నిటి కూడా ఒకవేళ వాళ్ళు హామీలు నెరవేర్చకపోతే వాటిని కూడా మెంబర్స్ దృష్టికి తీసుకెళ్తాం. తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్లో ఖచ్చితంగా విజయం సాధించేదానికి ఇది ఒక మనకు ఫస్ట్ స్టెప్ అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. కొంతమంది అయితే సార్ మీరు ఓడిపోయినా మాకు చాలా బాధగా ఉందంటున్నారు. నేను నిజంగా చెప్తున్నాను, ఇది నాకైతే ఓటమి నేను అనుకోవడం లేదు. ఎందుకంటే 159 ఓట్లు రావడం అంటే 30% ఓట్ షేర్ వచ్చిందంటే మనకు నిజంగా చాలా ఆనందించవలసినటువంటి విషయం. ఒక వ్యక్తి పేరు మీద, ఒక పర్సన్ పేరు మీద రెండు డివిజన్లు ఉన్నటువంటి మెంబర్స్ 159 ఓట్లు ఇచ్చారంటే అది ఆషామాషి విషయం కాదు. సో ఒక ఎం శివ, ఈ MotaSivaRaj అనే వ్యక్తి దాదాపుగా మెంబర్స్లో 159 మందికి చేరువ కాగలిగినాడు. వాళ్ళందరూ కూడా మనల్ని కూడా ఈ ఎం శివ అనే వ్యక్తిని కూడా కోరుకుంటున్నారు ఒక డైరెక్టర్గా అనేది వాళ్ళ మనసులోని భావం అనేది మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మనం ఉన్న చోట నుంచే ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ఎలక్షన్లలో, ఎక్కడికి కూడా తిరిగింది లేదు, వెహికల్ చేసుకొని ఎక్కడ కూడా ప్రచారానికి వెళ్ళింది లేదు. ఉన్న చోట నుంచే కేవలం తెలిసిన వాళ్ళకు మాత్రమే ప్రచారం చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే మ్యాక్సిమం మనం ఎలక్షన్లలో 159 ఓట్లు వచ్చినాయంటే ఒక పర్సన్ పేరు మీద ఖచ్చితంగా అది నా దృష్టిలో గొప్ప విజయం సాధించినట్లుగానే నేను భావిస్తాను. అయితే ఇది ఓటమి అయినప్పటికీ అందరి దృష్టిలో అయితే దీన్నే ఒక ఫస్ట్ స్టెప్గా భావించి భవిష్యత్తులో విజయం సాధించడానికి ఒక గొప్ప విజయం సాధించే దిశగా మనం ఖచ్చితంగా భవిష్యత్తులో కృషి చేస్తాము. ఖచ్చితంగా తప్పొప్పులను ప్రశ్నించే దిశగా మనం అడుగులు వేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చి కానీ, అక్కడ ఉన్నటువంటి వాని కర్నూలు కానీ, నంద్యాల నుంచి కానీ, తర్వాత అనంతపురం నుంచి కొంతమంది రావడం జరిగింది. నా అక్క చెల్లెమ్మలకు కావచ్చు, అన్నదమ్ములకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నన్ను ఫాలో అయ్యేటటువంటి నా అభిమానులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తి మొక్కుతున్నాను. ఓటు వేసిన వాళ్లకు వేరే ప్యానల్ మీద ఇంట్రెస్ట్ తోటి నా మీద అభిమానం ఉన్నా కూడా ఓటు వేయలేనటువంటి మెంబర్స్ కూడా ప్రతి ఒక్క మెంబర్కి కూడా మనస్ఫూర్తిగా నేనైతే నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇచ్చినటువంటి అభిమానం చాలు. ఎలక్షన్లో ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఆ 14వ తారీఖు జూలైన ఆ కర్నూలు హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎలక్షన్ జరుగుతుంటే ఎంతోమంది వచ్చి మాట్లాడడం జరిగింది. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు కూడా చాలా సంవత్సరాల తర్వాత కొంతమంది కలవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కలుసుకోవడం అనేది చాలా అనుభూతి, మంచి అనుభూతి, మంచి ఒక హ్యాపీనెస్ కదా, ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట నాకు అది. అందరినీ కలుసుకోవడం కూడా ఒక మంచి అనుభూతి ఒక ఏమంటారు ఆనందమైనటువంటి క్షణాలు అనమాట అవి. ఎంతో కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఎక్కడో హాలహరివిలో పనిచేసినప్పుడు అంట, తర్వాత పత్తికొండలో పనిచేసినప్పుడు అంట, కొన్ని సంవత్సరాల కిందట పనిచేసి 2014లో ఎప్పుడో హాలహరివిలో వర్క్ చేశాను. సో వాళ్ళని దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత వాళ్ళని కొంతమందిని కలుసుకోవడం జరిగింది. అలాగే పత్తికొండలో కావచ్చు, 2014 ఆ టైంలో పనిచేసినప్పుడు కూడా వాళ్ళని కూడా కొంతమంది చాలామందిని కలుసుకోవడం జరిగింది. సో ఆదోని కావచ్చు, అనంతపూర్ కావచ్చు, తర్వాత కర్నూలు నుంచి కావచ్చు, చాలామందిని కూడా చాలా సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉన్నటువంటి విషయం. సరే, ఎంతైనా మొత్తానికి ప్రతి ఒక్కరు కూడా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో GDST MTS క్లాసులు స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. Thank you. ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం అండి. చాలా thank you. జై హింద్.